నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu లో మాట్లాడుతున్నాను. ఈరోజు నేను పెసరట్టు కూర చేయబోతున్నాను. దానికి కావాల్సినటువంటి పదార్థాలు: పెసరపప్పు నానబెట్టి రుబ్బుకున్న పెసరపిండి ఇది. ఉప్పు వేసి కలిపి అట్టి పెట్టుకోవాలి. తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఉప్పు, రెడ్ చిల్లీ పౌడర్.
మళ్ళీ ఈ ఐటమ్స్.
ఈ ఐటమ్స్తో మనం కూర తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం పెసరపిండిని పల్చగా అట్టులాగా కాకుండా కొంచెం రొట్టెలాగా మందంగా ఉండేలాగా వేసుకుందాం. అది అయిన తర్వాత మళ్ళీ నేను ప్రొసీజర్ చెప్తాను. ఇదిగోండి, మాట్లాడేదా. ముందుగా పెనం మీద కొంచెంగా నూనె వేసుకొని ఈ పిండిని రొట్టెలాగా మందంగా వచ్చేలాగా పిండిని వేసుకోవాలి. పల్చగా ఉంటే పెసరట్టు కూర బాగుండదు, మందంగా ఉంటేనే బాగుంటుంది. ఈ పెసరట్టు రెండు పక్కల కాల్చాలి. పెసరట్టు ఇందాక పెనం మీద మనం వేసుకున్న పిండిని దిబ్బ రొట్టెలు కానీ, మామూలుగా ఇడ్లీతో రొట్టెలా కాల్చుకునేది కానీ, ఊతప్పం కానీ వేసుకుంటే ఎలా వేసుకుంటామో అలా మందంగా వేసుకొని పైన ఇలా లిడ్ పెట్టుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఈ రొట్టె తయారవుతుంది. ఈ తయారైన రొట్టెని మనము చిన్న చిన్న పీసెస్గా తీసేసుకొని కట్ చేసుకుందాం ముందర. ఆ తర్వాత కూర ప్రిపేర్ చేద్దాం. ఇదిగోండి, ఇందాక రొట్టెలాగా వేసాను కదా, ఆ రొట్టెని ముక్కలుగా చేసుకొని ఇలా ముందుగా చల్లారి పెట్టుకొని అలా పెట్టుకోవాలి. దీంతోనే మనం కూర తయారు చేసుకుంటాం. ఇప్పుడు ముందుగా కళాయి పెట్టుకోవాలి. కళాయిలో నూనె వేసుకొని ఒక 2 స్పూన్స్ నూనె వేసుకోండి చాలు. ఎందుకంటే రొట్టె నూనెతోనే కాలింది కనుక ఎక్కువ నూనె అయిపోతుంది. దాంట్లోకి ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, తాలింపుల్లోకి వాడే పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండు మిరపకాయ చిన్న ముక్కలుగా చేసుకొని ఒక మిరపకాయ వేసుకోవాలి. తర్వాత తాలింపు వేగింది. ఇప్పుడు అందులోకి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలతో మంచి టేస్ట్ వస్తుంది కూరకి, చాలా ఫ్లేవర్గా ఉంటుంది మంచిగాను. అందుకని కంపల్సరీగా ఉల్లిపాయలు వేసుకోండి మర్చిపోకుండా. ఈ ఉల్లిపాయలు ఈ తాలింపు అంతా కొంచెం వేగాలి. ఒక 2 నిమిషాలు వేగితే ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. అది వచ్చిన తర్వాత మనం ఇందాక ముక్కలుగా చేసి పెట్టుకున్నటువంటి పెసరట్టు ముక్కలు ఈ కళాయిలో వేసేసుకోవాలి తిరుగుమాతతో పాటు. వేసి శుభ్రంగా అంతా కలిపేసుకోవడం. దాన్ని కూడా ఈ తాలింపు గింజలతో పాటు ఉల్లిపాయలతో పాటు ఈ పెసరట్టు ముక్కల్ని కూడా వేగేలాగా చక్కగా తిప్పుతూ వేయించండి. ఇందులోకి మనం పెసరపిండిలో ఉప్పు వేసుకున్నాం కదా, దీంట్లోకి కొంచెం తగ్గించి కొంచెంగా వేసుకోవాలి ఉప్పు కూరకి. అలాగే కారం కూడా వేసుకోవాలి, రెడ్ చిల్లీ పౌడర్ కారం కూడా వేసుకోవాలి. ఈ కూర దీన్ని కావాలంటే మీరు అన్నంలో నెయ్యి వేసుకొని చక్కగా వడియాలు నంచుకున్నట్టుగా, కూర ఏదన్నా నంచుకున్నట్టు డీప్ ఫ్రై చేసిన కూరలు అలాగా తినచ్చు. లేదంటే స్నాక్ లాగా ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా చక్కగా స్పూన్ వేసుకొని ప్లేట్లో పెట్టుకొని మనం తినచ్చు. కారం తక్కువగా వేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకని కారం మీరు కొంచెం చూసుకొని వేసుకోండి.
ఇప్పుడు పెసరట్టు కూర రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. దీనికి ఇంకా గార్నిషింగ్ అది ఏం అక్కర్లేదు. ఆల్రెడీ మనం వేసిన తాలింపు గింజల్లో కరివేపాకు, మిరపకాయలు అవన్నీ వచ్చాయి కనుక ఇలా చక్కగా ఒక బౌల్లో సర్దేసుకొని ఇది వేడిగా ఉన్నప్పుడు తిన్నా, చల్లారిపోయిన తర్వాత తిన్నా కూడాను రుచిగానే ఉంటుంది. రాత్రి అన్నం తినాలంటే కొంచెం అన్నం తినడానికి ముందుగా ఈ కూర చేసుకోవచ్చు. లేదు ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి చేసి స్నాక్ లాగా ప్లేట్లో పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇదే ఈ పెసరట్టు కూర.